బాగా అనుకుని బెల్లం వచ్చిందంటే తీపి లేదులే, నాకు పని లేకపోయింది, నాకు డబ్బులు లేదు కూడా.
ఏం బాగుంది?
ఈ చెయ్యి ఒకటే కదులుతాను
మోకాళ్ళ నొప్పులు?
మోకాళ్ళ నొప్పులు బాగానే ఉన్నాయి.
తగ్గినాయి.
మాత్రలు తిన్నా, ఆ నల్ల మాత్రలు
2 నెలలు అయింది ఇప్పటికి. ఇది మూడోసారి. ఇదివరకు కన్నా ఇప్పుడు బాగా నడవగలుగుతున్నావా?
నడుస్తాను, నడుస్తాను.
ఇంతవరకు కర్ర పట్టుకొని నడుస్తుంటివిగా, ఇప్పుడు?
ఇల్లు మూసి చాలా ఉంది, నాలుగు సెంట్లు ఉంది. అది ఇల్లు
అన్ని నువ్వే చేసుకుంటున్నావు.
నేను ముగ్గు ఊరికి నీళ్ళు కడుగుతా. ఏమన్నా నేను వేయను. నాకు ముగ్గు అవసరం లేదు.
ఇప్పుడు ఇది వరకు ఇప్పటికి బాగుంది. బాగాలేదా?
బాగుంది,
బాగుంది.
అందుకని బాగుందనే నేను పూజ చేస్తాను. బాగుంది, అందరితో చెప్పిన, మొన్న అసలు
వచ్చినావుగా, కర్ర పట్టుకొని వచ్చినావు, అన్ని సపోర్ట్ తీసుకొని వచ్చా. ఇప్పుడు అవన్నీ లేకుండా నీకై నువ్వే నడుస్తున్నావు, నీళ్లు కొడుతున్నావు, ముగ్గు వేస్తున్నావు.
పైనుంచి కుళాయి వచ్చి అన్ని డబ్బాలు నేనే పడతాను.
నీళ్లు కానీ పడుతున్నావా? పోనీలే.
నిద్ర చాలా తేడా ఒంటి గంట, 1:30కు వస్తావు.
ఎక్కువ.
పొరపాటు పిల్లంటే చెప్పించారు, వద్దంటారు. అప్పుడే ఎందుకు నాకన్నా. 10 ఏళ్ళు అయితే ఏముందిలే, ఇప్పుడు కాలంలో 10 ఏళ్ళకే చేస్తాను.
ఏం పూసినావు?
ఏం పిల్ల, నువ్వు చెప్పినదే ఆ ఆయింట్మెంట్ తీసేసి, ఆ దుద్దినా పోతుంది అన్నది. గట్టి ఉడుకు నీళ్ళతో దుద్ది, ఇక్కడ దుద్దినా కానీ సబ్బుతో పోలే.
వాపులు కానీ తగ్గినాయిలే. వాపులు తగ్గినాయి, నొప్పులు తగ్గినాయి.
కానీ తక్కువైతే ఏముండదు, చాలానే చేస్తాను. ముందు పక్క చాలా సోఫా ఉంది, అది దొబ్బాల, వెనకాల సోఫా అది దొబ్బాల. ఏంటికి అంత ఉందని అందరూ అన్నారు.
నీ పని మొత్తం నువ్వే చేసుకుంటున్నావు ఇప్పుడు. ఇదివరకు చేతనయ్యేది కాదు.
ఆహా. అందరూ ఏంటికి అంత ఉందంటే మందుల కాడ దేవుడు పోతాను, వేసుకొని నమ్ముకున్నా. నాకు దేవుడు కావాలి, ఇవన్నీ అవసరం లేదు.
అంతేగా మరి.
దేవుడు కావాలి నాకు, అవన్నీ అవసరం లేదు అన్నా. ఏ పొద్దు పోతారో మన దేవుని దగ్గర రోజు. దేవుడు ఏమో కావాలి కదా మనకు.
అంతేగా మరి.
దమ్ము దమ్ము ఏమీ లేదు, ఊరికి వదిలేసామా.
కదా సార్.
అవు.
దేవుడు ముందుంటే బిడ్డను కాపాడుకుంటాడు. నాలుగు ఐదు మాటలు పడినాయి ఎడంకాలు. ఏమి ఎన్ని మాటలు పడతాను అని దేవుడే గుడి అడుగుతాను, ఏంది మాటలు పడతాను అని.
అడగడా?
అడుగుతాను దేవుడే.
ఏం చెప్పిండు?
అంటే బాత్రూంలో పడి దెబ్బ ఇరిగిపోయి శనివారమే నెలన్నర అయింది. ఎక్కువ కంటే కొట్టుకోకుండా కొట్టుకున్నాను. అది కూడా నచ్చాలి, మందు తాగకపోతానంటే
చెప్పిండా?
ఆహా, లేదు, లేదు.
మర్చిపోయినావా?
నొప్పి లేకుండా పోయింది. చాలా నొప్పి ఉన్నది.
ఇట్లా పూసుకుంటున్నావా, కొట్టుకుంటున్నావా?
ఏం కొట్టుకుంటా నేను? నేను కొట్టలేకపోతే వద్దులే, నువ్వే కొట్టుకుంటాను.
వద్దు, అన్నీ నేనే.
నువ్వు కొట్టుకునే కష్టం.
నువ్వు యాడైతుంది నీతోటి?
కాదు, కాలే కాదు, నీళ్ళు పోసినాక, ఆయిల్ పూసినాక నేను దెబ్బ దెబ్బ నువ్వు వచ్చేసి కొడతా.
ఒరే, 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 ఒరే.
శరీరం దెబ్బ అనుకొని ఏమనుకోను. నువ్వు వచ్చేస్తే రొట్టెగా ఏం దెబ్బ దెబ్బ కొట్టుకుంటాను అంటే ఏం లేదు నేను.
చెప్పాలి ఒకటి.
ఏం లేదు, నేను చూడకుండా కాళ్ళు నొప్పులు ఉంటే అది కొట్టాను.
బాగానే ఉంది. ఇదివరకు ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. అసలు నేను ఇంత తొందరగా ఈమె తగ్గుతుంది అనుకోలే.
అవును.
మోకాలు కాడ రెండు ఇంతలా బంగారు వాసినాయి.
అవు.
ఇప్పుడు ఆ వాపులు లేవు.
వాపులు తగ్గినాయి, కొంచెం వంక తగ్గినాయి.
ఎన్నాళ్ళు కావాలి సార్?
చెప్తా నేను.
పెళ్లి పిలుచు.
దగ్గరుండి నువ్వే చేయాలి.
ఓయమ్మ, మీరు మా పిల్లదానే కాదు స్వామి. మా హిందువులు అయితే ఏదో
ఏ ఊరైతేనేమి?
ఆహా. వాళ్ళు చూడడానికి ఏదన్నా పిల్లని చూడాలంటే రప్పించి కూర్చొని ఇటు బట్టలు చూపించారు అన్నారు అందరూ. మాకు పిల్లని పూర్తిగా మీరు చూపిరు అన్నారు.
ఎన్ని రోజులు ఉంటున్నాయి ఈ పట్టీలు?
నేను 2 వారాలు రాను, అట్లనే 2-3 వారాలు కలుసుకున్నాను బాగా. మళ్ళీ
అంటే ఎన్ని రోజులు తీసారంటే ఒక 2-3 రోజులు కదా?
ఆహా, రెండు మూడు సార్లు కాదు, 10 రోజులు, 15 రోజులు దాకా పెట్టుకున్నా. కసుకున్నా అడిగినా. మళ్ళా దానిపైన మళ్ళా మూడు ఒక రోజు నూనె పోసేది, అది ఆయిల్మెంట్ మళ్ళా అట్లనే పోసేది, చేతి పూసేది.
బాగుంది. ఇదివరకు లెక్క వాపులు తగ్గినాయి, నొప్పులు తగ్గినాయి. కొంచెం బాగా కర్ర లేకుండా నడుస్తున్నావు. జాగ్రత్తగా ఇప్పుడు ఎట్లా ఉన్నావో అట్లనే.
ఆయనతో నుంచి.
అవి తెచ్చినలే. ఆనెకి కానీ మందు తెచ్చినా.
అదే ఈ చెయ్యి వణికేది ఒక
చెప్తా దానికి కానీ, ఆనెలకు కానీ మందు తెచ్చినలే.
చెయ్యి గలాస్ పట్టుకుంటే ఏంది బయట వణుకుతుంది అనుకున్నా. అందరు చెప్తా అంటే ఎక్కడంటే పార్కు దాని వల్ల మున్సిపాలిటీ పార్కు ఇటు వచ్చా చూడు మళ్ళీ అని చెప్పి.